ఎంతో శక్తినిచ్చే గుమ్మడికాయతో వెన్నలాంటి ఉప్మా. దీని రుచి కూడా చాలా బాగుంటుంది. ముందుగానే గుమ్మడికాయని కట్ చేసుకొని మిక్సీలో వేసుకొని పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి తాలింపు దినుసులు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, టమాటా పేస్ట్ చేసుకున్న అది కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. గుమ్మడికాయని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. అలా మూడు కప్పుల వాటర్ను ఒక కప్ వా పాలు కూడా వేసుకోవాలి. దాని తర్వాత మూత పెట్టుకొని పక్కన ఉన్న స్టవ్తో ఆన్ చేసుకొని నెయ్యి వేసి జీడిపప్పులు వేసుకోవాలి. ఒక కప్ బొంబాయి రవ్వ వేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు మరుగుతున్న వాటర్లో వేయించుకున్న నూకను వేసుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత మన ఉప్మా రెడీ. ఇది నోట్లో వేసుకుంటే క వెన్నలా కరిగిపోతుంది. కానీ చల్లారిన మాత్రమే తినాలి. అలాగే మా వ్యూస్ కూడా సరిగ్గా అవ్వట్లేదు, మీరు సబ్స్క్రైబ్ చేసుకో.